Hello friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు నేను చేసిన రెసిపీ సొరకాయ టమాటో కర్రీ. చాలా సింపుల్గా టేస్టీగా కుక్కర్లో చేశాను. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేశానో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేశాను. ఈ కూరకి కొంచెం ఆయిల్ తక్కువ ఉన్నా సరిపోతుంది, ఎందుకంటే కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి త్వరగానే ఉడుకుతుంది. రెండు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకొని అవి ఫ్రై అయ్యాక ఒక హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా పచ్చిశనగపప్పు, రెండు పచ్చిమిర్చి చీలికలను, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక రెండు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక స్పూను అప్పుడే ఫ్రెష్గా చేసిన అల్లం పేస్ట్ని కూడా వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్టు అడుగు అంటుకోకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయాక ఇలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకొని రెండు పెద్ద సైజు టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. వేశాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రాళ్ల ఉప్పు వేశాను. పసుపు ఒక హాఫ్ స్పూను, తగినంత కారం కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిపాక ఒక రెండు నిమిషాల పాటు కారం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మూడు విజిల్స్ వచ్చాక ప్రెజర్ మొత్తం పోయాక మూత తీసి చూద్దాము. చూసారు కదా, కూర అయితే మంచిగా ఉడికింది. కరెక్ట్గా మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. చివరగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదా, ఎంతో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా సొరకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా కుక్కర్లో ఈజీగా సొరకాయ టమాటో కర్రీని ట్రై చేసి టేస్ట్ చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.